ശിവോ നമൂപീ സർവമംഗള തയോ സംസ്മരണ പൂസാ സർവജയമംഗളം സ്ത്രി വധ്യമായുഷ്യമാക്കാ

ఓం నమ శివ ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం సందర్శించడం జరిగింది మా ఇంటి దేవుడైనటువంటి రాజరాజేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా అధికారికంగా ఎమ్మెల్యే అయిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసము వేములవాడ రావడం జరిగింది నిద్ర చేసి ఇవాళ ఉదయం స్వామివారిని నాలుగున్నరకు దర్శించుకోవడం విధంగా చాలా సంతోషమైనటువంటి ఆధ్యాత్మికంగా రాజరాజేశ్వర స్వామి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఈ లోకంలో అందరికీ కూడా ఉండాలని అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలని కోరుకుంటున్నారు ఓం నమ శివాయ